ఇప్పుడు మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి ఎపిసోడ్లో ఊహించని సంఘటన అకస్మాత్తుగా భూమికి జ్వరం వచ్చిందా జ్వరంతో బాధపడుతున్న భూమికి ఏమైంది మరి పూరి ద్వారా నిజం తెలుసుకుని గగన్ భూమి దగ్గరికి వెళ్ళాడా వెళ్ళిన తర్వాత మరి భూమి ఆశగా చూస్తూ ఉండగా ఇంతలోకి నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి అడ్డుపడిందా మరి గగన్ నక్షత్రకి ఏమని సమాధానం చెప్పి భూమి దగ్గరికి వెళ్ళాడు మరి ఈ జ్వరం తగ్గే లోపల భూమి గగన్లు మనస్పర్ధలు పోయి ఒకరినొకరు అర్థం చేసుకుని పెళ్లి పిడ్డలు ఎక్కాలనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి కోసం మీరా ఎన్ని మాటలు మాట్లాడినా ఎంత ప్రమాదం ఉన్నా నువ్వు మాత్రం ఇలా బయట ఉండకూడదు భూమి నీకు ప్రమాదం ఉంటుంది నువ్వు ఇంటికి వస్తేనే మంచిది రా భూమి అని చెప్పి ఇంకా చూస్తూ ఉండగా ఒళ్ళు వేడిగా కాలిపోతూ ఉంటుంది భూమికి అమ్మో ఏంటి ఇలా ఒళ్ళు కాలిపోతుంది అయినా ఆడపిల్లవి నువ్వు కావాలనే వెళ్ళావు కదా ఆ గగన్ గారు వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చేస్తావు పోనీ అక్కడన్నా ఉండొచ్చు కదా లేదన్నా మన దగ్గరికన్నా రావాలి కదా ఇలా ఎక్కడికి లేకుండా ఇలా ఎలా భూమి నేను నీ మేనత్తని చెప్తే వినిపించుకో పదా అని చెప్పేసి ఇంకా చేపట్టుకుని లాక్కుని తీసుకుని వెళ్ళిపోతుంది అత్తయ్య వద్దత్తయ్య వద్దయ్య అంటే ఏం లేదు నువ్వు మాట్లాడకు బలా కాలిపోతుంది పద అని చెప్పి ఇంక ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది మీరా ఇంకా తీసుకువెళ్ళంగానే తన రూమ్లోకి వెళ్ళి బాగా ఫీవరిష్గా ఉండేసరికి దుప్పటి కప్పుకుని పడుకుంటుంది భూమి ఇంకా ఎదురుగా ఆ ఫొటోస్ అవన్నీ చూసుకుంటూ గగన్ కోసం ఆలోచిస్తూ ఓ పక్కన శరత్చంద్ర కోసం ఆలోచిస్తూ పాపం బాధపడుతూ అలా ఉండగా అప్పుడే ఇంకా చెర్రి ఏంటమ్మా భూమికి ఏమైంది అని చెప్పాను కానీ భూమికి బాగా ఫీవర్ వచ్చిందిరా పాపం ఏమి తినట్లేదు తాగట్లేదు కూడాను హాస్పిటల్కి తీసుకెళ్దామంటే ట్యాబ్లెట్ వేసుకున్నాను తగ్గిపోతుంది అంటుంది ఏంటో ఏం అర్థం కావట్లేదు అనగానే అయినా నువ్వేంటిరా ఇప్పుడు భూమి నీకేమవుతుంది సొంత నీకు మరదలవుతుంది అలా ఎడమొహం పెడమొహంగా ఉంటావేంటి భూమి రానంటే నువ్వు వెళ్ళి తీసుకొచ్చి కూర్చోబెట్టాలి అంతే తప్ప ఇట్లా ఇలా చేస్తే ఎలా రా అనగానే అదేంటమ్మా అలా మాట్లాడతావు భూమికి నాకు అత్త కూతురే కానీ భూమి మనసులో గగనన్న ఉన్నారు కదా నువ్వు పద్దాక ఇచ్చి పెళ్లి చేస్తాను భూమితో నీకు పెళ్లి చేస్తానంటావేంటి అనగానే తిక్కలాడ్లా ఉన్నావురా చెర్రి నుంచి పెళ్లి చేయకపోతే గగనన్నేకి ఇస్తానంటే ఆ గాడు చేసుకొని అంటున్నాడు కదా వాడికి ఇష్టం లేదని చెప్పేసాడు కదా మీ నాన్న అని చెప్పేసి మీ మామయ్య కూతురు అని తెలిసిన తర్వాత అసలు గగన్కి ఇష్టం లేదు కదా ఇష్టం లేనప్పుడు ఎలా చేసుకుంటాడు రా నేను తెలియ తక్కువ కానీ గగన్ చేసుకోకపోతే అప్పుడు భూమి ఎవరిని చేసుకుంటుంది అందుకనే నెమ్మదిగా భూమిని నచ్చి చెప్పి నీకు నుంచి పెళ్ళి చేస్తాను చూడమ్మా ఇలాంటివన్నీ మర్చిపో భూమికి ఎలా ఉందో నేను వెళ్ళి చూసేస్తాను అని చెప్పి చెర్రీ భూమి రూమ్లోకి వెళ్తాడు వెళ్ళంగానే భూమి చెర్రీ అనుకుంటూ లేవలేక లేవలేక లేస్తూ ఉంటుంది ఏంటి చెర్రీ చూడు భూమి ఇగో ఈ కషాయం తాగు నీకు వెంటనే జ్వరం తగ్గిపోతుంది అని చెప్పి అనగానే కషాయమా అమ్మో అస్సలు వద్దు నేను తాగను అని చెప్పేసి అంటుంది లేదు ఫీవర్ వస్తే ఇది చేస్తే వెంటనే తగ్గిపోతుంది ఏ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు మువ్వా అనగానే ఏంటి చెర్రి మువ్వా అంటున్నావేంటి అనగానే నోరు జారిపోతాడు అంటే నీకు నేను భూమి పేరు కంటే ముందు మువ్వా అని పేరు పెట్టానులే నాకెందుకు మువ్వా అని పేరు పెట్టావు నువ్వు ఆ మువ్వలతోనే నాకు పరిచయం అయ్యావు కదా అందుకని అది పెట్టానులే ఇప్పుడు అది సమస్య కాదు నువ్వు తాగుతావా లేదా అనేసి తాగను అంటే బలవంతంగా తాగించేస్తాడు చెర్రీ ఇంకా తాగేసి ఏ అనుకుంటూనే ఇంకా సరే కాసేపు పడుకో తర్వాత నీకు ఈవినింగ్ కల తగ్గిపోతుంది సరేనా అని చెప్పేసి అక్కడి నుంచి చెర్రీ బయటకు వస్తాడు రావడంతోనే ఇంకా అపూర్వ ఏంటి చెర్రీ మేనకు మరదలను తెలిసాక ప్రేమ ధారాపాతంగా వలగపోస్తున్నట్టున్నావు ఏం అర్థం కావట్లేదు భూమి ఇప్పుడు నీ మరదలు కదా బాగా సేవలు చేస్తున్నావు అనగానే అత్తయ్య ఏంట్రా బాగా నోట్లు వేస్తుంది మీ మావయ్య హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి మీ అందరికీ నోట్లు వేస్తున్నారా అసలు నా ముందు చేతులు కట్టుకుని కట్టుకునించిన మీ నాన్న నువ్వు అసలు ఆయనకి ఆయన రూంలోకి పర్సనల్గా ఉన్న రూంలోకి వెళ్ళారు అంటేనే మీరు ఎన్ని నాటకీయ కా నాటకీగా ప్రవర్తిస్తున్నారో అర్థమవుతుంది కానీ మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టండిరా అందరినీ లాగుతా మీ అందరూ ఆయన గెస్ట్ హౌస్కి ఏంటి ఆ ఏసీపీ మేడం ఆధారాలతో వస్తే మీ అందరినీ ఊచ లెక్క పెట్టిస్తా అప్పుడు ప్రశాంతంగా ఉంటాను ఉండడతాయా ఉండు ప్రశాంతంగా ఉండు నీకు తెలీదా నువ్వేం తప్పులు చేస్తున్నావు అన్నది అన్నీ తెలుసు నీకు కానీ పైకి నటిస్తూ ఉంటావు భూమి మీద ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేయలేదు మేం మామయ్య గదికి వెళ్ళినది చంపడానికి వెళ్ళినట్టేనా అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటే మీరా వస్తుంది ఏంటోదినా వాడిని పట్టుకుని అన్నన్ని మాటలు అంటున్నావేంటి వాడు చిన్నవాడు వాడిని అంటావేంటి పదరా చెర్రి నువ్వు పొద్దున్నే టిఫిన్ తినలేదు పెడతాను అని చెప్పి మీరా తీసుకుని వెళ్ళిపోతుంది ఇంకా ఇదిలా ఉండగా శారద పూర్ణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు ఏంటమ్మా నిన్న పందులు గారికి అన్ని ఫొటోస్ తెప్పించావు అన్నయ్యకి చూపించావా అన్నయ్య సెలెక్ట్ చేశాడా అని చెప్పి అనగానే ఏమి సెలక్షనో ఏమోనే మధ్యలో నేనైతే ఈ గేమ్ ఆడలేక చచ్చిపోతున్నాను అనగానే మరి కొడుకు కోసం ఆ మాత్రం చేయాలి ఆ కొడుకు మన కోసం చాలా చేశాడు కదా అవునే గగన్ని తలుచుకుంటే జాలేస్తుంది తెలుసా అసలు అందరూ చిన్నతనం నుంచి తండ్రి ప్రేమ తల్లి ప్రేమ అమ్మమ్మల ప్రేమ నానమ్మల ప్రేమ ఎంతో పొందుతారు కానీ మీ ఇద్దరికి ఎవరి ప్రేమ లేదు పూరి అనగానే పర్వాలేదమ్మా అమ్మ ప్రేమ ఉంది కదా అన్నయ్య ప్రేమ ఉంది కదా ఇలా బతికేస్తాం హాయిగా ఉంది వాళ్ళందరూ ఉంటే ఏం లేకపోతే ఏం చెప్పు నాకు మా మంచి అమ్మ ఉంది కదా అని శారదని పట్టుకుని ఇంకా గిరగిర తిప్పేస్తూ ఉంటుంది కానీ నీ ఎంత ప్రేమగా చూపించుకునే నీ ఎంత ప్రేమగా చూసుకునే భర్త నాకు రావాలి నీ ఎంత ప్రేమగా చూసుకునే భార్య అన్నయ్యకి రావాలి అనగానే అన్నయ్యకి రావాలి అంటున్నావు అంటే ఎవరో వస్తారనుకుంటున్నావా భూమిని రావాలని అనుకుంటున్నాను కదా భూమి అంటే గుర్తొచ్చింది పాపం అన్నయ్య పంపించేశాడు కదే అక్కడికి వెళ్ళిందో లేదో కనీసం ఒక ఫోన్ అన్నా చేసి కనుక్కోరాదు అనగానే పోమ్మా ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటావు ఆ భూమి ఏమో ఒకప్పుడు మనం చెప్తే వినిపించుకునేది కాదు ఇప్పుడేమో ఆ అన్నయ్య ఏమో తన మాట వినటం లేదు వీళ్ళిద్దరి వలన నాకు చాలా చికాకేస్తుంది అన్నయ్య ఏంటమ్మా ఉన్నట్టుండిగా అలా ప్లేట్ పై ఫిరాయించేశాడు అయినా అన్నయ్య మాట్లాడే విధానంలో నాకు కరెక్ట్గా అనిపించట్లేదు ఏమనిపించట్లేదు సరే నేను నాకు కాఫీ కావాలి నేను టెరెస్ పైకి వెళ్తాను నువ్వు తీసుకుంట్రా అక్కడ మాట్లాడుకుందావు సరే భూమికో మాట ఫోన్ చేయి నేను చెప్తున్నాను కదా అని చెప్పి అనగానే సరే అని చెప్పి వెళ్ళిపోతుంది పూరి ఇంకా టెర్రస్ పైన గగన్ చాలా ఎమోషనల్గా ఉంటాడు ఏంటో చాలా డల్గా ఏదో ఆలోచిస్తున్నట్టు మైండ్ అంతా ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్గా ఉంటాడు ఇంకా అలా ఆకాశంలోకి చూస్తున్నట్టుగా ఉండంగానే ఇంకా పూరి పరిగెత్తుకుంటూ పైకి వెళ్తుంది పైకి వెళ్ళి తన ఊయల్లో ఉన్న చోట కూర్చుని ఇంకా భూమికి ఫోన్ చేస్తుంది భూమి ఫోను రింగే రింగే అవుతూ ఉంటుంది పాపం ఆ పక్కన టేబుల్ పైన పెట్టుకుంటుంది భూమి ఇంకా సరే అని చెప్పి నెమ్మదిగా లేచి పూరి ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పి హలో పూరి అని చెప్పి అనగానే ఏంటి భూమి ఏమైంది నీకు అంత సైలె అంత డల్గా మాట్లాడుతున్నావు అంటే నాకు ఒంట్లో బాగాలేదు పూరి ఫీవర్ వచ్చింది ఫీవరా ఎప్పుడు వచ్చింది అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత వచ్చింది హాస్పిటల్కి వెళ్ళావా వెళ్ళలేదు ఎక్కువగా ఉంది కదా అందుకే అట్లా మాట్లాడుతున్నావు అనగానే వెంటనే ఫోన్ లాక్కుంటాడు గగన్ ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి ఎవరితో ఏంటి భూమితోనే మాట్లాడుతున్నానన్నయ్య తనకి బాగా హై ఫీవర్ వచ్చిందంట ఏంటి భూమికి ఫీవరా అని చెప్పి హలో భూమి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు ఇంకా పూరి వెంటనే ఫోన్ లాక్కుని ఆయన తనకి ఫీవర్ అయితే అన్నయ్య నువ్వేందుకు కంగారు పడుతున్నావు ఫోన్ నాకు ఇచ్చేసే అయినా నువ్వు మాట్లాడడానికి కాదు ఫోన్ చేసింది నేను మాట్లాడడానికి అని చెప్పేసి పూరి ఫోన్ లాగేసుకుంటుంది ఇంకా చె గగన్ వెంటనే అక్కడి నుంచి కిందకి దిగిపోతాడు భూమి అలా ఫీవర్ అయితే ఏదైనా ట్యాబ్లెట్ వేసుకోవాలి లేదు చెర్రి నాకు కషాయం ఇచ్చాడు కొంచెం తగ్గిందిలే పూరి పర్వాలేదు బ్రెడ్ తా తింటాను మిల్క్ తాగుతాను ఏం పర్వాలేదు ఊరికేనే చేసావా అంటే అవును నువ్వు ఎలా ఉన్నావు ఏంటి అని ఊరికేనే చేశాను మీ అన్నయ్యలో ఏమన్నా మార్పు వచ్చిందా వాడా ఎప్పుడు మారుతాడో తెలీదు ఎప్పుడు ఎలా మాట్లాడతాడో నాకు తెలీదు మీ ఇద్దరిని అర్థం చేసుకోకుండా నాకు చాలా కష్టంగా ఉంది భూమి అని చెప్పి నీ దగ్గరికి అమ్మ నేను రమ్మంటావా అయ్యో వద్దు వద్దు ఇక్కడ ఈ అపూర్వ వీళ్ళంతా ఇప్పుడు నా విషయంలోనే చాలా ఇదిగా ఉంది ఆంటీ ఇక్కడికి వచ్చే అవమాన పట్టు నాకు ఇష్టం లేదు వద్దు నాకే ఫీవర్ తగ్గాక నేను కలుస్తానులే పూరి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఇంకా ఇదిలా ఉండగా గగన్ స్పీడ్గా తన రూమ్లోకి వెళ్తాడు వెళ్ళి ఇంకా రెడీ అవుతూ ఉంటాడు ఇంకా ఇదిలా ఉండగా శారద ఏమైందే అమ్మా భూమికి ఫీవర్ అంట అవునా అని చెప్పి పర్వాలేదులే ఇప్పుడు తగ్గిందంట ఏమో మన బ్రదర్ ఇక్కడ నేను మాట్లాడివన్నీ విన్నాడు కంగారు పడిపోయాడు నేను అనుకోవటం భూమి దగ్గరికి వెళ్తాడేమో అని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి వెళ్తే మంచిదే కదా వీళ్ళు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవచ్చు అయితే ఓ పని చేద్దాం మనం ఈవినింగ్ షాపింగ్ తీసుకెళ్ళమని చెప్పి అడుగుదాం గగన్ని అప్పుడు మనతో షాపింగ్కి వస్తాడా లేకపోతే తన మరి గర్ల్ ఫ్రెండ్ భూమి దగ్గరికి వెళ్తాడో చూద్దాం ఇరికాటలో పెడదాం అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉంటారు ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ తన మేకప్ రూమ్లోకి వెళ్ళి మేకప్ వేసుకుంటూ ఉంటుంది ఇంకా మంచిగా రెడీ అవుతుంది అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి ఏంటమ్మాయి నువ్వు మీ బావని చాలా ఇష్టపడతావు కదా అవును తన కోసం శాలి లేపేశాను డౌటా అని చెప్పి అంటుంది డౌట్ అని కాదు అలా కోమలో ఉంటే నీకు కొంచెం కూడా బాధలేనట్టుగా ఈ మేకప్లు ఈ నగలు ఏంటమ్మాయి చూడు ఒక్కొక్కసారి బయట కనిపించేవి అనుకోవద్దు బావ కోమాలో ఉన్నాడు ఎప్పుడన్నా స్పృహలోకి రావచ్చు వస్తాడన్న గ్యారంటీ నాకుంది అందుకని ఇప్పుడు నా అందాన్ని తగ్గించుకోమంటావా బాధతో చింపిరి చుట్టు వేసుకుని ఏడోమంటావా మేకప్ లేకపోతే ఒక్కరోజు కూడా నా ముఖం బాగోదు నాకు మేకప్ అంటే చాలా ఇష్టం అంత మాత్రాన బావ మీద ప్రేమ లేదంటావా బావకి ఏదైనా అయితే బతుకుతానా ఇప్పుడే చచ్చిపోతాను అవునా అలాగా మరి అంతమంది మీ ఆయన కోసం వెళ్ళి మరి ఏం చేశారన్నది తెలుసుకోకుండా కూల్గా వచ్చి ఇక్కడ మేకప్ వేసుకుంటున్నావు అది నాకు నచ్చట్లేదు ఆయన బాగున్నప్పుడు నాకు అంతా ఇంత అని అన్నీ చెప్పావు కదా ఇప్పుడు ఆయన ములుకు పలుకు లేనప్పుడు ఇటు ఈ కృష్ణప్రసాదు ఆ చెర్రి ఆ గగను ఈ వంశీ ఇంతమంది మీ గెస్ట్ హౌస్కి వచ్చారన్నప్పుడు వాళ్ళ నలుగురిని పట్టుకుని మాట్లాడలేవా విషయం తెలుసుకోలేవా పిన్ని మనము ఒక్కొక్కసారి ఎంత తగ్గితే అంత మంచిది బావక ఇప్పుడు అన్నీ బావ చేతుల్లోనే ఉంటాయి బావ వచ్చి కోమలో ఉన్నాడు నాకు ఇప్పుడు ఎవరు తోడున్నారు చెప్పు ఏదన్నా గట్టిగా మాట్లాడాలి చెయ్యాలన్నా నేను ఆచితూచి అడుగులు వేయాలి లేదంటే ఆ గగన్గాడి దగ్గర అడ్డంగా దొరికిపోతాను వాడు ఆ భూమికి దూరం దూరం అంటాడు మళ్ళా అంతలోనే భూమిని దగ్గర తీసుకుంటాడు నిజంగా మరి వాడి మనసు ఏంటో నాకు అర్థం కావట్లేదు అయినా భూమి శరత్చంద్ర గారి కూతురని చెప్పి తెలిసిన తర్వాత అయినా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు కదమ్మాయి అని చెప్పానం కానీ వాడు తీసుకెళ్తాడు వాళ్ళమ్మ మాట కాదనలేక కానీ వాడెట్టి పరిస్థితుల్లో కూడా మా బావ కూతురని తెలిస్తే వాడు మనసు అంగీకరించదు అని చెప్పేసి అంటుంది అనగానే అమ్మాయి భూమికి బాగా జ్వరం వచ్చింది మూలుగుతుంది ఆ రూమ్లో వెళ్ళి కనీసం చూడొచ్చు కదా నక్షత్ర నువ్వు అనంగానే ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు కారణం కారణంగానే మా బతుకులు ఇలా అయ్యాయి అసలు బావ ఇంత ఘోరంగా అవడానికి కారణం అదే దాన్ని అది ఎలా పోతే మాకెందుకు అది చచ్చినా మా పీడ విరగడవుతుంది అది ఏమైతే మాకెందుకు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఇంకా నక్షత్ర అక్కడికే వచ్చి అమ్మా బావతో నా పెళ్ళి కోసం మాట్లాడలేదమ్మా నువ్వు ఎంకి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చినట్టుందే నీ పెళ్ళికి నీ పెళ్ళి అనుకున్నాము లేదు మీ నాన్న కోమలో కూర్చున్నారు ఇక నేనే మనిషిలాగా కనిపిస్తున్నాను నన్ను కూడా తినేవే మింగేసే అప్పుడు నువ్వు హాయిగా గగన్తో పెళ్లి చేసుకోవచ్చు అనగానే ఏంటి మమ్మీ అలా కనిపిస్తున్నాను నేను మరి లేకపోతే ఏంటి ఇప్పుడు తెలిసిందిగా నీకు భూమినే ఆయన అని తెలిసాక భూమినే వదిలేసాడు వాడు భూమిని ఎంతో ప్రేమించాడు ఆఫ్టర్ ఆల్ నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని తెలిస్తే చేసుకుంటాడా అందుకని నిన్ను దూరం పెట్టాడు అనంగానే ఏం కాదు గగన్ బావ్లో చాలా మార్పు వచ్చింది అసలు మన మన డాడీ అని తెలిస్తే దగ్గరకు కూడా రానివ్వన్నయన ఇంట్లో షెల్టర్ ఇచ్చాడు దాన్ని రౌడీల వారి నుంచి కాపాడాడు తర్వాత నువ్వు డిఎన్ఏ రిపోర్ట్ తారుమారు చేస్తాను అంటే ఆ రౌడీలను కొట్టి కూడా దాన్ని సేవ్ చేశాడు అంటే బావలో ఎక్కడో ప్రేమ్ ఉంది దాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి అలా చేస్తున్నాడు అవునే ప్రేమిస్తున్నాడు కాబట్టి చేస్తున్నాడు నీకెందుకు నువ్వు తెలుసుకున్నావు కదా వదిలేసేవి బావని అని చెప్పేసి అన్నింది గొరింటాకు నేను చంపేస్తాను బావని వదిలేయమంటావా ఇప్పుడే కదా అమ్మ చెప్పింది మనం మన కోసం బతకాలి వేరే వాళ్ళ కోసం కాదు భూమి కోసం నేనెందుకు త్యాగం చేస్తాను బావను నా వైపు తిప్పుకుంటాను ఎలాగైనా బావ ప్రేమ దక్కించుకుంటాను ఏడ్చినట్టుంది మీ అమ్మ కూతుర్ల పద్ధతి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గోరింటాకు ఇంకా ఇదిలా ఉండగా గగన్ రెడీ అయ్యి మరి ఎలాగైనా భూమిని కలవాలి అని చెప్పేసి అనుకుంటాడు ఎలా వెళ్ళాలి వెళ్తే అక్కడ వాళ్ళంతా ఉంటారు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఇంకా ఈ లోపల ఆఫీసు కూడా గగన్కి పాపం వెళ్ళాలనిపించదు ఎందుకంటే మైండ్ అంతా ఆబ్సెంట్గా ఉంటాడు ఇంకా వచ్చి టీవీ పెట్టంగానే టీవీలో ఏవో కొన్ని ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి అప్పుడే ఇంకా శారదా పూర్ణి ఇద్దరు వచ్చి అన్నయ్య చూసావా సమ్మర్కి చాలా ఆఫర్లు పెట్టారంట మా ఇద్దరిని షాపింగ్ తీసుకెళ్ళన్నయ్యా అవునరా గగన్ నేను కూడా సమ్మర్కి కాటన్ శారీస్ తీసుకోవాలి చాలా ఆఫర్స్ ఉన్నాయంట మమ్మల్ని తీసుకెళ్లరా షాపింగ్కి ఏంటమ్మా మీరు షాపింగ్ కావాలంటే డ్రైవర్ ఉన్నాడు కారు ఉంది ఏమి ఇద్దరు వెళ్ళొచ్చు కదా నన్నే తిప్పుతానంటారేంటి నాకు చాలా బోర్ లేడీస్తో షాపింగ్ అనగానే అలా అంటే గగన్ ఎలా రా నచ్చినమ్మాయి పెళ్లి చేసుకున్నావు అనుకో షాపింగ్ కానీ గోల్డ్ కానీ అన్నిటికీ అడుగుతారు అప్పుడు తీసుకెళ్ళవా ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి నా మనసు ఏం బాగాలేదమ్మా మనసు ఏం బాగాలేదా ఏమైందిరా సరే నీ మనసు బాగుందో లేదో నేను ఒక చిన్న పని చేస్తాను చూడు అని ఒక పది ఫోటోలు తీసుకొస్తుంది ఆ పది ఫోటోల్లో ఏ అమ్మాయి బాగుందో చూడు అని అనగానే ఏంటమ్మా ఈ ఫొటోస్ ఏంటి అనగానే నీకు చెప్పాను కదరా నీకు నేను ఇంకా ఆగేదే లేదు భూమి కోసం ఇన్ని రోజులు ఆగాను ఇంకా భూమి వద్దనుకున్నప్పుడు ఏ అమ్మాయి అయితే నాకేమైంది నువ్వు సెలెక్ట్ చేసిన వెంటనే నేను పెళ్లి చేస్తాను అని చెప్పేసి మళ్ళా మొదలు పెడుతుంది చూడమ్మా ఈ గోల కసి పక్కన పెట్టేశాయి మీరు ఏదైనా కావాలంటే నా కార్డ్స్ అన్నీ ఉన్నాయి వాడుకోండి అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు ఇంకా ఇద్దరు కూడా అన్నయ్యకి ఎక్కడో స్టార్ట్ అయింది భూమి మీద దిగులు స్టార్ట్ అయింది పాపం భూమిని చూడకుండా ఉండలేకపోతున్నాడు జ్వరం అని చెప్పి అనగానే తట్టుకోలేకపోతున్నాడు అలాంటిదంట అసలు నీకు నాకు సంబంధం లేదు నువ్వు మా ఇంటికి రావద్దు మా వాళ్ళని కలవద్దు అని ఎన్ని మాట్లాడినాడమ్మా అన్నయ్య చూద్దాం ఎన్ని రోజులు ఈ ప్రేమను దాచుకుంటాడో అది చూద్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు ఇంకా ఇదిలా ఉండగా మరి అక్కడికి కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వెళ్తాడు ఇంకా భూమి బయటకు వచ్చి బాల్కనీ దగ్గరికి వస్తారు ఇద్దరు ఏంటమ్మా భూమి నువ్వు ఇలా ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా చెప్పు మీ నాన్న కోలుకునేంతవరకన్నా నువ్వు ధైర్యంగా ఉండాలి ఎలా ఉంటాను మావయ్య ధైర్యంగా ఆయన అసలు ఆ ఇంటి గుమ్మమే ఎక్కొద్దు నాతో మాట్లాడొద్దు అసలు మా వంకే చూడొద్దని అంత గట్టిగా ఇలా చెప్తారు మావయ్య నా మీద ఉన్న ప్రేమంతా రోజులో పోతుందా మావయ్య అని చెప్పానంగా నేను నా శరత్ చంద్ర గారి కూతురిని అవ్వటం వల్లనే కదా మావయ్య ఇంత బాధలు పడుతున్నాను అని అనగానే ఇంకా లేదులేమ్మా వాడు మనసు వెన్న చాలా మంచివాడు వాడి గుండెకైన గాయం అలాంటిది భూమి వాడిని తప్పుపడ్డానికి లేదు వాడిని చిన్నప్పటి నుంచి అందరం మోసం చేస్తూనే వచ్చాం నేను చేశాను మీ నాన్న చేశాడు అందరూ మోసపోతూ వచ్చాడు కదా ఆ మాత్రం ఉంటుంది ద్వేషం అనేది ఎన్నాళ్ళు ఉంటుందమ్మా అది తెగిపోయే బంధం కాదు ప్రేమ ఒక్కసారి పుడుతుందే తప్ప అది చచ్చేదాకా ఉంటుంది కాబట్టి అది నీ మీద ప్రేమ వాడికి పోదు వాడు నేను చిన్నప్పటి నుంచి కా కాపాడుకుంటూ వచ్చిన ప్రేమ అని చెప్పేసి అనగాని మీరు మాట్లాడుతుంటే ఆ మాటలకి ప్రాణం ఒక్కసారిగా సంతోషపడుతుంది మావయ్య కానీ మీ మీ అబ్బాయి అన్న మాటలకి ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తుంది మావయ్య అని తప్పమ్మా అలా ఎప్పుడు మాట్లాడకూడదు దేవుడిచ్చిన ప్రాణం మనంతలో మనం తీసుకోవడం అనుకోవడం ఏంటి అయినా నీకేం తక్కువమ్మా కోట్ల ఆస్తికి వారసురాలివి శరత్చంద్ర గారి కూతురివి ద గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్ గగన్కి కాబోయే భార్యవి అలా చేసుకుంటానంటే నేను ఊరుకుంటానా అని చెప్పి అనగానే ఇవన్నీ బాగానే ఉన్నాయి మావయ్య పర్సనల్గా జీవితమే బాగాలేదు బాగుంటుందమ్మా ఓర్పు పట్టు ఓర్పు పడితే ఎలాంటి వాళ్ళకైనా మంచి జీవితం వస్తుంది నాకు ఆ నమ్మకం ఉంది ముఖ్యంగా నా కొడుకు మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి పదమ్మా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అనగానే ఇంకా రేష్ తీసుకోవడానికి వెళ్తుంది భూమి ఇంకా ఇదిలా ఉండగా గగన్ అమ్మా నాకు ఇంకా రాత్రి అవుతుంది కొంచెం సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది ఆ టైం చూసుకుని నాకు మీటింగ్ ఉందమ్మా అర్జెంటుగా అని చెప్పేసి అంటాడు మీటింగ్ ఈ టైంలో మీటింగ్ ఏంట్రా ఆఫీస్లో వాళ్ళది కాదమ్మా బయట రెస్టారెంట్లో కలవడానికి రమ్మన్నారు ఒక ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పేసి అనేసరికి సరేరా త్వరగా వచ్చేయి అని చెప్పేసి అంటుంది ఈ లోపల అప్పుడే చందు వస్తాడు చందు రాగానే అబ్బా వచ్చాడేంటి ఇప్పుడు నేను భూమిని కలవాలి కదా అని చెప్పి ఇంకా ఏంట్రా అర్జెంటుగా ఇంటికి వచ్చావేంటి నువ్వు ఫోన్ చేస్తే ఆఫీస్లో కలిసేవాళ్ళం కదా ఏరా ఇంటికి రాకూడదా ఆంటీని పూర్ణిని కూడా చూసినట్టు ఉంటుందని వచ్చాను తప్ప అని చెప్పేసి అనగానే అబ్బే అదేం లేదు ఏంటి ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అంటే మీటింగ్ ఉందిరా సరే ఏంటో విషయం చెప్పు అనగానే నువ్వు ఇచ్చిన ప్రాజెక్ట్ అంతా చాలా వరకు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తాను ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది దానికి కొన్ని ఫండ్స్ అవసరం అవుతాయి అకౌంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నువ్వు కొన్ని చెక్స్ సంతకాలు చేస్తే పాస్ చేస్తే ఆ రిమైండింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేద్దాం అప్పుడు మనం దానికి పేరు పెట్టాల్సి ఉంటుంది అప్పుడు నువ్వు అన్నావు కదా భూమి కన్స్ట్రక్షన్స్ అని చెప్పి పెడదామని చెప్పి వద్దురా భూమి వద్దు అని అంటాడు భూమి వద్దంట వింట్రా నువ్వే కదా భూమి కన్స్ట్రక్షన్స్ అని నేను పెడదామని చెప్పి అన్నావు అనంగానే చూడు గగన్ నీ మనసులో ఒకటి పెట్టుకుని ఒకటి మాట్లాడుతున్నావని నాకు తెలుస్తుంది నువ్వు ఆ అమ్మాయిని ఎంతగానో ఇష్టపడుతున్నావు ఆ అమ్మాయి పేరు కూడా కన్స్ట్రక్షన్ కంపెనీకి పెట్టాలనుకున్నావు వాళ్ళ నాన్నతో పోటీ పడి నలభై కోట్ల ఆస్తిని చాలా లాస్కే అన్నట్టుగా పాడి మరి ఈ రోజుని సొంతం చేసుకున్నావు అలాంటిది ఇప్పుడేంట్రా ఇలా మాట్లాడుతున్నావు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి ఇప్పుడు ఆ అమ్మాయి ఆఫీస్కి వస్తుందా వస్తుంది లేరా నీతో మాట్లాడతాను నేను అర్జెంట్ మీటింగ్కి వెళ్ళాలని చెప్పాను కదా పదా నేను దారిలో డ్రాప్ చేస్తాను అని చెప్పేసి చందుని కూడా తీసుకుని వెళ్ళిపోయి గగన్ బయలుదేరుతాడు ఇంకా కారులో ఉన్నప్పుడు చందుతో మాట్లాడతాడు నేను భూమిని చాలా ప్రాణాది ప్రాణంగా ప్రేమించానురా కానీ తను ఆ శరత్చంద్ర కూతురని నాకు తెలీదు తెలియకముందే తన మీద నాకు ఎంతో ప్రేమ కానీ ఇప్పుడు తెలిసింది తన తండ్రి శరత్చంద్ర గారని వాట్ శరత్చంద్ర గారి కూతురా అదెలా సాధ్యం రా భూమి శరత్చంద్ర గారి కూతురా అవునరా తన వెనకాల చాలా స్టోరీని నడిచింది డిఎన్ఏ టెస్ట్ చేస్తే కానీ భూమి వాళ్ళ కూతురని కోర్టులో నిరూపించారు అవునా ఇంకేం మరి సొంత మామయ్య కూతురే కదా అనగానే ఆ మామయ్యని నువ్వు డైరెక్ట్గా హాస్పిటల్లో చూసావు కదరా ఎంత పొగరు అహంకారం నన్ను చంపాలని గని తీసుకొచ్చాడు ఇంకా చూసి అలాంటి వాళ్ళ కూతుర్ని చేసుకోమంటావా తప్పురా గగన్ ఎప్పుడూ కూడా తండ్రిని కూతుర్ని పోల్చి చూడకూడదు మనం అని చెప్పాను కానీ ఏమంటావురా ఆ అమ్మాయిని నేను ఇష్టపడుతున్నాను ఇంకా ఇష్టపడుతున్నావు కదా తన నీ ప్రేమ వేరు ఆ కోపం వేరు రెండింటిని కలిపి మాత్రం చూడకు అని చెప్పేసి ఇంకా తనకి ఫోన్ రాగానే నేను మళ్ళా కలుస్తాను రా అని చెప్పి చందు వెళ్ళిపోతాడు ఇంకా భూమి ఇంటికి కరెక్ట్గా అందరూ నిద్రపోయే టైంకి గగన్ ఇంకా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు ఇంకా అక్కడే కూర్చున్న నక్షత్ర వెంటనే వచ్చి బావా నా కోసమే వచ్చావా బావా ఫోన్ చేస్తే నేను మాట్లాడేదాన్ని కదా ఏంటి బావా ఇలా వచ్చావు అని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది చూడు నక్షత్ర నేను నీ కోసం రాలేదు మరి ఎవరి కోసం వచ్చావు నేను భూమి కోసం వచ్చాను బావా నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు అప్పుడు కూడా నాకు పైనుంచి నీకోసం ప్రాణాలు తీసుకోవాలి అనుకుంటే హాస్పిటల్లో ఉంటే ఒక్కరోజు కూడా చూడటానికి రాలేదు ఇప్పుడు ఆ భూమి ఆఫ్టర్ ఆల్ భూమికి జ్వరం వస్తే దాన్ని కలవడానికి వచ్చావా అసలు ఏంటి బావా నువ్వు అని చెప్పాను కానీ చూడు నక్షత్ర భూమితో నువ్వు ఎప్పుడు పోల్చుకోవడానికి చూడకు నక్కకి నాగలాకు అనుకున్నంత తేడా ఉంది మీ ఇద్దరికి నన్ను ముందు అడ్డం తప్పుకో భూమిని కలవాలి అని చెప్పేసి గబగబా పైకి వెళ్తాడు ఇంకా భూమి అప్పుడే పాపం లేవలేక లేవలేక ఇలా నించుని గ్లాస్తో వాటర్ తీసుకోవాలని ట్రై చేస్తుంది వెంటనే ఆ గ్లాస్ పడిపోతుంటే గగను వెళ్ళి పట్టుకుంటాడు పట్టుకోగానే గగను చూసి ఇంకా భూమికి ఆనందం తట్టుకోలేకపోతుంది అసలే తను ఇష్టపడిన వ్యక్తి తన కష్టంలో ఉన్నప్పుడు వచ్చాడు ఇంకా వెంటనే గగన్ గారు అని చెప్పేసి చాలా యాక్టివ్గా లేచి నించుంటుంది ఏంటి భూమి ఏమైంది ఇంత నీరసం అయిపోయావేంటి అనగానే ఏదో కొంచెం బాధ అని చెప్పేసి అంటుంది టైంకి తినట్లేదా అని చెప్పేసి అని అక్కడున్న వాటర్ చేతికి అందిస్తాడు ఇంకా వాటర్ తాగి ఇంకా ఏం తిన్నావు పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి అంటాడు అయ్యో వద్దు వద్దు ఎక్కడికి రాను ఫీవర్ అయితే తగ్గింది ఏదో రేపు పొద్దునకి తింటాను ఏం పర్వాలేదు కాసేపు కూర్చోండి చాలు అయినా ఇప్పుడు ఈ భూమి గుర్తొచ్చిందా సార్ మీకు అనగానే లేదు భూమి నీ మీద నాకు కోపం ఉండ కోపం లేదు కానీ నువ్వు ఎక్కడున్నా ప్రశాంతంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటాను అలాంటిది నువ్వు ఫీవర్తో బాధపడుతున్నావంటే నా గుండె టకటక కొట్టుకుంది అని చెప్పేసి అంటాడు మొత్తానికి మిమ్మల్ని కలవద్దన్నప్పుడు నన్ను కలవడానికి మీరు వచ్చారు సంతోషం సార్ అని చెప్పి అంటుంది అలా ఏం మాట్లాడకు నువ్వు కావాలంటే ఊరిని ఆంటీని కలవచ్చు రావచ్చు అని చెప్పాను కానీ వస్తాను సార్ కానీ మీరు కూడా మాట్లాడితే వస్తాను అని చెప్పేసి అంటుంది ఇంకా వచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ అని చెప్పి చేతులు పట్టుకుని థ్యాంక్స్ చెప్తుంది ఇంకా గగన్ కూడా ఐఎమ్ సారీ భూమి అనగానే ఎందుకు సార్ అంటుంది ఎందుకంటావేంటి నిన్ను నేను కూపంలో నెట్టేసి గెంటేసాను అది నాకు తర్వాత చాలా గిల్టీగా అనిపించింది అని చెప్పి ఇంకా తనకి ఇష్టమైన చాక్లెట్ని తీసి ఇస్తాడు సార్ ఇంకా మీకు గుర్తుందా ఈ చాక్లెట్ నేను ఇష్టంగా తింటానని ఎందుకు గుర్తుండదు తిను అని చెప్పేసి ఇస్తాడు ఇంకా తను తినేసిన తర్వాత ఇంకా నేను వెళ్తాను భూమి అనగానే కాసేపు కూర్చోవచ్చు కదా సార్ అని చెప్పి అడుగుతుంది ఇంకా అదే సమయంలో అపూర్వ వస్తుంది ఆ చూసి గగన్ చాలా డేరుగా నించుంటాడు ఏంట్రా వెళ్ళు మీది ఆట సాగుతుంది అని చెప్పేసి అంటుంది ఎపిసోడ్ ఎండ్ అవుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అప్పుడే మేము పెట్టిన మీడు